उद्यम तथा संग्रा सर्व कार्यु विघ्न स्थाते तत्षा विमे वक्र तुंगा धीमे तन्द्र वर्षे वर्षे प्रयुक्त वर सिद्धि विनायक स्वामिने नमः वेद सुवर्ण दिव्य मंत्र समर्पयामि आत्म प्रदक्षिण नमस्कारा सर्पयामी యజమాన్యాయమానసోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమేయర్మవత్య భువనేశ్వరీ నా దంపత్యో ఆయురారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రివృద్ధిరస్ శరీర సూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధిరస్ అమరావతి నగర శాంతిసు అఖండ దిగ్విజే నిర్మాణ సిద్ధిరస్ పోలవరం పోలవరంజా ప్రాజెక్టు వ్యవహారే సర్వ్రతిబంధక నివృత్తి ద్వారా అఖండ దిగ్విజయ సిద్ధిరస్ క్షిప్రేణి పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే दिग्भिजय सिद्धे रस्तु राष्ट्र शांति सुस्थिरता परिपालना आसिद्धे रस्तु सर्वोपद्रवनाशनास्तु इदमानस्य कुमारस्य उन्हीं को नॉल्लगोत्रोत्भवस्या लोकेश नामध्ये जस्या धर्मबत्या हा ब्रह्माणि नामना हा आयुरारोग्य ऐश्वर्या पुत्रपाउत्रा भिवुद्धे रस्तु येजमानस्या पाउत्रस्या

శతజీవ శరదో వర్ధమాన ఇభితమోవతి శతమిది శతీర్ఘమాయర్మరుదయర్ధయంతి శతమైనమే శాత్మానం శతమన్మతి శతమై శతమితి శతందిఘమాయ ఆదు ने्ह विशो दुशानो घृत प्रतीको घतो नि घत मधुचारुदे बुत्र अभीरक्षता पश्य पुत्र पश्य पौत्र पशुधर्मथुने विदुषोहत्रुक्वती युचैन वेदा वर्षे वर्षे प्रयुक्वर सिद्धि विनायकता అనుగ్రహ ప్రసఫలసిద్ధిరస్ రాష్ట్ర శాంతిస్థిరత పరిపాలనా సిద్ధిరస్ మనోవాంఛాఫల సిద్ధిరస్ క్షిప్రమేవ్రేణ అనావృష్ి నివరణ సిద్ధిద్వారా సువృష్టిరస్ శాంతిస్థిరత సిద్ధిరస్ మనోవాంఛాఫల సిద్ధిరస్ से प्रमेस आर्पणमस्तु लघु चुनाव